ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు అదే కలుస్తున్నారా ఎందుకు వస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు వస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు పికప్ ఇన్ డ్రాపింగ్ అదంట ఓకే అంటే నాకు చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా ఎందుకు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్న నాకు చేస్తూ ఆయనకి లోకం నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ఉండే మీద ఆ వీడియో చూస్తే ఆయన లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా సో అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు నేను ఏం పెట్టలేదు కదా బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

అయితే నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాగూడం తెలియదు నువ్వేం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేసావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేసాము నువ్వు డ్రాప్ చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేస్తా అరే నువ్వు వద్దన్నాకే కదా అమ్మలా దాని ముందు చేసింది చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నాకేం తెలుసు తెలు ఆన్సర్ ఇద్దిది ఇది కొరచాప్తారా సార్ జాజు అన్నెట్పోయారంట అని ఏం తెలు ఆ నా నాలుగు జల్ల ఇప్పుడు నాలుగు నాకు తెలియదు నాకు కాదు అందరూ నేను చెప్పా ఓ విత్తనా ఇప్పుడు నాకు జల్ల కొంట నీకెప్పుడు నింపిచ్చినా సింపల్లీ నాలుగు జల్ల కొంట ఎవరు అన్న నిన్న సింలే ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఒలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఫైనల్ ఏం లేదు కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకు అరే ఫీల్ అవుతుంది అంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు నౌక విల రెస్పెక్ట్ ఎవరు వద్దన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చిన ఇవ్వలేదు చాలా ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న రాక నీకంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ నుంచి ఓకే రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను దరిస్తున్నాం కాదు ఏం బదిరి అంటే ఇచ్చా తెలిసిపోయింది నార్మల్ పెడతాను అంతే చెప్తాను అది ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటది లేదు కదా మేము ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదరికాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే నేను కదా అంటున్నా మామూలు అంటున్నా పెడుతున్నా అంటే ఇప్పుడే లేదు లేదు ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం మెమోరీస్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన ఓ అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు సో అది గుర్తు వచ్చింది అంటే ఈ అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు